హైదరాబాద్ మియాపూర్లో కలకలం రేపిన బాలిక అనుమానాస్పద మృతి కేసును పోలీసులు ఛేదించారు. ఆమె తండ్రే ప్రధాన సూత్రధారిగా పోలీసుల దర్యాప్తులో తేలింది. అశ్లీల వీడియోలు చూడటం, మద్యపానానికి బానిసైన తండ్రి కూతుర్ని కోరిక తీర్చాలని ఒత్తిడి చేశాడు. అందుకు నిరాకరించడంతో జుట్టుపట్టి నేలకేసి కొట్టి అనంతరం బండరాయితో మోదీ హతమార్చాడని పోలీసులు తెలిపారు. ఈ కేసులో సీసీటీవీలో నిక్షిప్తమైన దృశ్యాల ఆధారంగా చేపట్టిన దర్యాప్తులో నిందితుడు తండ్రేనని పోలీసులు నిగ్గు తేల్చారు. బాలిక చనిపోయిందా లేదా అని చూసేందుకు నిందితుడు హత్య జరిగిన ప్రదేశానికి వెళ్లాడని వివరించారు.
ఆ రోజు ఇన్సిడెంట్ అయినప్పుడు red T shirt full hands వేసుకున్నాడు. ఆ షర్ట్ మార్చి వైట్ షర్ట్ వేసుకొని భార్య దగ్గరికి వెళ్ళి అమ్మాయి మిస్ అయిందని చెప్పి భార్యని తీసుకొని మళ్ళీ తండాకొచ్చి అంతా డిస్కషన్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులను తప్పుదోవ పట్టించే విధంగా గర్ల్ మిస్సింగ్ కింద కేసు రిజిస్టర్ చేపించడం జరిగింది. మొత్తం 4 టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. మైన్యూట్గా ప్రతిదీ కూడా ఏది మిస్ కాకుండా మొత్తం వెరిఫై చేసి దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. ఒక తప్పుని ఐడెంటిఫై చేయాలన్నా, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలన్నా మనకి సీసీ కెమెరాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ పెట్టేటట్టు, ఇంపార్టెంట్ ప్లేస్లో అన్నీ కవర్ అయ్యేటట్టు చూడవలసిందిగా కోరుతున్నాను.